హాయ్ ఆల్, ఈ వీడియోలో గేదెలు వచ్చేసి సేల్ పర్పస్ అని గుజరాత్ నుంచి జూనాగర్ నుంచి మీరుబాయ్ అని అతను పంపించారండి. అతని ఫోన్ నెంబర్ ఉంది. సో ఒక లోడుకి అయితే తొమ్మిది బఫెలోస్ వస్తాయి, చూడొచ్చు. హాయ్ అండి, హాయ్ ఆల్. ఈ వీడియో వచ్చేసి మనకి గుజరాత్ జూనాగర్ జూనాగర్ నుంచి పంపిస్తున్నారండి. మీరుభాయ్ అని అతను పంపించారు. టోటల్గా ఎనిమిది గేదెల వీడియో అయితే పంపించారు సేల్కు ఉన్నాయని. ఫస్ట్ గేదె ఆల్రెడీ చూసేసాము. ఇది రెండో గేదె, ఇది రెండో గేదె చూసుకోవచ్చు. ఎలాంటి సైజ్ క్వాలిటీ జఫ్రాబాదీ బఫెలోస్ అండి ఇవి. ఇది రెండో గేదె, పొదుగు బాగా టైట్ అడ్డర్ ఉంది. దీని మిల్కింగ్ కెపాసిటీ అయితే ఓవరాల్గా చెప్పారండి పద్నాలుగు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల దాకా ఇచ్చే అవకాశం ఉందని చెప్పేసి చూడొచ్చు. ఇది రెండో గేదె అండి, రెండో గేదె రెండో గేదె వచ్చేసి ఒక లక్ష నలభై వేలు చెప్పాడు. ఇది మూడో గేదె అండి. మూడో గేదె వచ్చేసి ఒక లక్ష యాభై వేలు చెప్పాడు చెప్పడం. ఈ కాస్ట్ అయితే ఫిక్స్డ్ కాదండి, రేట్ అయితే మారుతుంది. ప్రతి గేదె ఇక్కడ మనకి ఎనిమిది గేదెలు చూపిస్తాడు. ప్రతి గేదె కూడా రెండు నుంచి మూడు ఈతలు అయితే ఉందని చెప్పారు. కాస్ట్ కూడా మనకి ఆల్మోస్ట్ లక్ష పదిహేను వేల నుంచి లక్ష యాభై వేల దాకా చెప్పారండి. అది మూడో గేదె. ఇప్పుడు మీకు చూపిస్తుంది నాలుగో గేదె. ఇది మూడో గేదెనండి. ఇంకా మూడో గేదె వచ్చేసి లక్ష యాభై వేలు చెప్పాడు. నెక్స్ట్ నాలుగో గేదె. నాలుగో గేదె వచ్చేసి ఇది ఒక లక్ష ముప్పై వేలు చెప్పారండి. ఒక రై అక్కడ ఉన్న మీరుభాయ్ అయితే ఒక లక్ష ముప్పై వేలు చెప్పారు. నాలుగో గేదె జాఫరాబాదీ బఫెలోస్. ఇది ఐదో గేదె అండి ఇప్పుడు మనకు చూపిస్తుంది. ఈ ఐదో గేదెని కదిలిస్తున్నాడు చూడండి. ఈ ఐదో గేదె అయితే మనకి ఒక లక్ష నలభై ఐదు వేలు అయితే చెప్పారు. ఈ చెప్పిన ధరలు అయితే ఫిక్స్డ్ కాదండి, రేట్లు అయితే మారుతాయి, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ కాదండి, మనం వెళ్ళి మాట్లాడుకొని పాలు రెండు మూడు పూట్ల చెక్ చేసుకొని తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పారు. సో ఇక్కడ మీకు పంచకళ్యాణి జఫ్రాబాద్ ఒకటి కనపడుతుంది కదా. సో ఈ గేదె ధర వచ్చేసి ఒక లక్ష పదిహేను వేలు చెప్పారండి. ఇవన్నీ కూడా అన్యావరేజ్గా చెప్పారండి. పద్నాలుగు లీటర్ల నుంచి పద్దెనిమిది లీటర్ల దాకా ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఏడో బఫెలో అండి, ఏడో గేదె. ఈ ఏడో గేదె వచ్చేసి ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్పారు. చూడొచ్చు గేదె సైజు క్వాలిటీ. ఇవన్నీ ట్రాన్స్పోర్టేషన్ కూడా మనకి లక్ష రూపాయల దాకా పడుతుందండి హైదరాబాద్ దాకా, జునాగర్ నుంచి హైదరాబాద్ దాకా. ఇది ఎనిమిదో గేదె అండి. చూడొచ్చు గేదె సైజు క్వాలిటీ. ఇది ఒక లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్డ్ కాదండి, వేరే అవుతుంటాయి. మీకు అతని ఫోన్ నెంబర్ డీటెయిల్స్ అన్ని పెడతానండి. Thank you.